Hallelujah, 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 hallelujah.
ప్రభువుని స్తుతించెదము. మీ మధ్యలోకి వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని పంచుకొనుట అనే అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చినందుకే ప్రభువుకు స్తుతి. కాబట్టి గడిచిన ఎపిసోడ్లో మనము విశ్వాసం అనేది వినుట వలన మరియు దేవుని వాక్యం వినుట వలన కలుగును అని తెలుసుకున్నాము. అంతకన్నా ముందు విశ్వాసం అనేది మన జీవితాల్లో ఎలా పనిచేస్తుందని కూడా తెలుసుకున్నాము. మనలో చాలా మందికి తెలుసు విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది అని. మరియు గడిచిన వారం తెలుసుకున్నాము విశ్వాసం అన్నది దేవుని వాక్యం వినుట వలన కలుగును అని. కావున ఈ విశ్వాసములో మరొక అంశమును మనం ఆరంభించక మునుపు ఈ విశ్వాసం అనేది మన హృదయంలో నుంచి ఎలా ప్రవహించును లేదా హృదయంలోనికి ఎలా ప్రవహించును అని తెలుసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న ప్రార్థన చేద్దాము. మా ప్రేమగల కృపగల పరలోకమందున్న తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మాకు ఈ సమయం ఇచ్చినందుకై మీకు వందనాలు. ప్రభువా, నా సమస్త బలహీనతల్ని మీ చేతికి అప్పగించుకుంటున్నాను. ఆత్మ నిన్ను అడుగుచున్నాను, మీరు వచ్చి ఈ సెషన్ని మీ ఆధీనంలో ఉంచుకోండి. ప్రభువా, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఇది నా బలమును బట్టి శక్తిని బట్టి కాదు, కానీ దేవుని యొక్క ఆత్మ వల్లనే. పరిశుద్ధాత్మ, నీవు మమ్మల్ని ఆధీనంలో ఉంచుకొని నీ మాటల్ని నా నోటిలో ఉంచమని, నీ తలంపుల్ని నా తలలో ఉంచమని, నీ ఊహల్ని నా మనస్సులో ఉంచమని, నీ హృదయంలో నీ మనస్సులో ఉన్నది నేను మాట్లాడునట్టుగా దేవా, ఈ వాక్యము ఒక ఆశీర్వాదకరంగా ప్రతి ఒక్కరికి ఉండునట్లుగా, ఈ వాక్యం ఎక్కడెక్కడికైతే వెళ్ళునో అక్కడ వారందరికీ జీవమును పలుకున్నట్లుగా, మరియు నేను ప్రార్థిస్తున్నాను అక్కడ విడుదల విజయము ఉండునుగాక అని. ఎక్కడైతే నిరీక్షణ లేకుండా ఉండును అక్కడ నెమ్మదిను నిరీక్షణను కలుగునుగా, పాదాల యొద్ద వారు వెతుకున్నవన్నీ దొరుకునుగాక అని. ఓ దేవా, ఈ ప్రార్థనని మీకు వందనాలు చెల్లిస్తూ అప్పగిస్తూ యేసుక్రీస్తు శక్తివంతమైన నామములో ప్రార్థిస్తున్నాను, ఆమేన్. కావున గడిచిన సారి మనం అనుదినము ఎటువంటి విషయాలను వింటుంటామని తెలుసుకున్నాము. మరియు విశ్వాసమనున్నది మాత్రమే మన హృదయములో వినుటను బట్టి నిర్మింపబడగలదని ఆత్మ పరిశీలన మరియు ప్రతిబింబించడం ద్వారా తెలుసుకునే ప్రయత్నము చేశాము. అందుకనే మన అనుదిన జీవితంలో ఎటువంటి విషయాలకై వెచ్చిస్తున్నాము అనేది తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం. తిరిగి ప్రతిబింబించే అవసరం ఉన్నది కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యం. ఇదే ప్రసంగము మనము తెలుసుకొని ఉన్నాము అని కాదు, కానీ ఈ ప్రసంగం వినుట ద్వారా మనం ఎటువంటి మార్పును నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాము అనేది మరింత ముఖ్యమై ఉన్నది. ఒకవేళ మన జీవితాల్లో ఎటువంటి మార్పు తేనట్లయితే అప్పుడు ఈ ప్రసంగము నీ హృదయంలోనికి వెళ్ళి విత్తబడి విశ్రమించేంత వరకు పునరావృతం అవ్వాలి. నీ వినికిడి సామర్థ్యము క్రియాశీలకం అవ్వాలి. అది ఆత్మీయ రంగంలో క్రియాశీలకం అవ్వాలి. అప్పుడు మీరు విని తెలుసుకోగలుగుతారు దేవుని యొక్క వాక్యమును మరియు ఆ వాక్యములో ఉన్నటువంటి జ్ఞానమును. దేవుని యొక్క వాక్యము క్రియాశీలకం అవ్వాలి. అది మీ జీవితాల్లోకి సంతోషాన్ని, విడుదలని, శక్తిని తేవాలి. కావున అనుదినము మీరు ఈ వినేటటువంటి ప్రక్రియని ఒక సాధనగా చేయాలి. ఇక్కడ వినుట అంటే ఎక్కడ మీ సమయాన్ని వెచ్చిస్తున్నారు, ఎటువంటి విషయాలను వింటున్నారు, ఎంత సమాచారాన్ని వింటున్నారు, అనుదినము ఎంత సమాచారాన్ని మీ చెవుల ద్వారా పొందుకుంటున్నారు. ఈ ప్రత్యేకమైన ప్రాంతాన్ని మీరు మీ జీవితాల్లో పరిశీలన చేసుకోవాలి. ఈ కండ్లు మరియు చెవులు దేవుని యొక్క వాక్యానికి ద్వారములుగా ఉంటాయి. ఇంద్రియాలైనటువంటి ఈ రెండు ప్రాంతాల్లో పరిశీలన, పవిత్రపరచుట మరియు శుద్ధి చేసుకుంటేనే తప్ప నమ్మకం అనే ఒక వ్యవస్థని సాధన చేయలేరు. మీ ప్రార్థనా జీవితంలో దేన్నైతే వెతుకుతున్నా దాన్ని పొందుకొనుటలో ఆ నమ్మకమే విశ్వాసముగా ఉత్పత్తి అయ్యేటట్టు చేస్తుంది. రోమా పది పదిహేడులో చూస్తాము, కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. అంటే దాని అర్థము వినుట అనేది నమ్మకముగా ఒక్కసారి మీ హృదయంలోకి మార్పు తెచ్చింది అంటే అప్పుడు మీ జీవితంలోకి వినుట ద్వారా విశ్వాసం అనేది కలగడం ఆరంభిస్తుంది. ప్రభువు యొద్ద నుంచి జవాబులు రావాలని చూస్తూ ఉంటావు. దాని అర్థం వినుట ద్వారానే కాదు, కానీ క్రీస్తుకు సంబంధించిన మాటలు వినుట ద్వారా అని. కాబట్టి క్రీస్తు యొక్క ఆత్మ మీ జీవితాల్లోకి క్రియారూపకం దాలుస్తుంది. మీరిది అర్థం చేసుకుంటున్నారని నేను నమ్ముతున్నాను. కావున ఇది కేవలము అర్థమయ్యిందో లేదా ధ్యానించే ప్రయత్నం చేస్తున్నారో లేదా దాన్ని అనుదినము సాధనగా చేస్తున్నారో వీటన్నిటి వల్ల అది ఒక అలవాటు అవుతుంది. ఇది మొదటిది. కానీ ఇప్పుడు అది మీ జీవితాల్లోకి జీవమును తేవలను. ఎలా జీవమును తెచ్చును? ఎప్పుడైతే క్రీస్తు యొక్క ఆత్మ మనల్ని స్వాధీనంలో ఉంచుకుంటుందో అప్పుడు అప్పుడు పరిశుద్ధాత్మ వాక్యమునకు అర్థమును సమకూర్చును. కాబట్టి విశ్వాసం విషయం వచ్చేటప్పటికి రెండు ప్రాధాన్యమైన పాత్రలు కలవు. అంటే మొదటిది మీ పాత్ర, మరియు ఇంకొకటి ఏంటంటే పరిశుద్ధాత్మ యేసు మాటల్ని నీ జీవితంలోకి సజీవముగా తెచ్చుట. అందుకనే మనము రోమా పది పదిహేడులో రెండు విషయాల గురించి మాట్లాడతాము. మీ అనుదిన క్రమశిక్షణ, దేవుని వాక్యమును తెలుసుకొనుటలో, దేవుని వాక్యము వినుట, దేవునితో సమయము గడుపుట, విశ్వాసము తెలిసిన ఆయన ప్రజలను కలుసుకొనుట, విశ్వాసమును వెదికేవారు, విశ్వాసము విషయమై నమ్మకము ఉంచేటటువంటి ప్రజలతో మీరు సంచరించుట, మీరు దేవుని యొక్క ఆత్మకి సమీపంగా జీవిస్తూ యేసుక్రీస్తు యొక్క ఆత్మ మీలో సజీవమై ఉండును. కాబట్టి ఈ రోజు మనం చూడబోయే మూడవ అంశం ఏంటంటే, ఇది నాకు చాలా నచ్చినది, మత్తయి పదిహేడు ఇరవై ప్రకారంగా, అందుకు ఆయన, మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసము యుండినెడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏదియూ నుండదని. మనము ఈ ప్రసంగాన్ని మన జీవితాల్లో ఎన్నో మార్లు విని ఉన్నాము. మన విశ్వాసము ఒక ఆవగింజంత పరిమాణంలో ఉండవలెను అని. ఇప్పుడు మనకి తెలుసు ఆవగింజ యొక్క పరిమాణం ఎంతనో. ఈ ఆవగింజ యొక్క పరిమాణము చాలా చాలా చిన్నదిగా ఉంటుంది. కానీ ఈ చిన్న గింజ ఇరవై అడుగుల ఎత్తు, ఇరవై అడుగుల వెడల్పు పెరగగలదు. యేసు వేరే ఏ గింజ గురించి మాట్లాడలేదు, కానీ ఈ ఆవగింజను మాత్రమే ప్రస్తావించాడు. నేను నిజానికి దీని గురించి ఆలోచించాను, ఎందుకు యేసు శిష్యులు ఆ చిన్న బాలుడి నుంచి దురాత్మలు వెళ్ళగొట్టవలసి వచ్చినప్పుడు వారు చేయలేకపోవుచున్నారు. ఈ ప్రత్యేకమైన అధ్యాయంలో మనం చూసినట్లయితే మత్తయి పదిహేడవ అధ్యాయంలో శిష్యులు ఆ దురాత్మని కొట్టడానికి వారికి గల ఆటంకము ఏమై ఉండవచ్చు? తో పాటు సంచరిస్తున్నారు, అనేకమైన అద్భుతాలను అనుభవించి ఉన్నారు. వారు వేరు వేరు స్థలాలకి, ప్రాంతాలకి యేసుతో పాటు సంచరించారు. దేవుని యొక్క శక్తి యేసు ప్రభు ద్వారా పనిచేయటం చూశారు మరియు బంధకాల నుంచి ప్రజలను విడిపించుట చూశారు. మరి ఎందుకు మత్తయి పదిహేడు ఇరవయో వచనం వచ్చేటప్పటికి ఆ దురాత్మని వెళ్ళగొట్టలేకపోవటం వల్ల ఆ బాలుడి యొక్క తండ్రి యేసు ప్రభువుని చేరాడు విడుదల కొరకై. మరియు యేసు వారిలో విశ్వాసం కొదువుగా ఉండుట చూసి ఎందుకు ఇలా చెప్పాడు? మత్తయి పదిహేడు ఇరవై వచనంలో, మీకు నిజముగా చెప్పుచున్నాను, ఆవగింజంత విశ్వాసము మీకు ఉండిన ఎడల. ఇక్కడ ఆవగింజ అంటే దాని నిజమైన అర్థం ఏమై ఉండొచ్చు మన జీవితాల్లో తెలిసే ఉన్నది. వ్యవసాయకులు కొన్ని లక్షల విత్తనాలని నాటుతారు. విత్తనం లేకుండా మనం ఏ వ్యవసాయము చేయలేము అని. కాబట్టి మొట్టమొదటిగా విత్తనమే లేకుండా ఎటువంటి కోతకాలము ఉండదు. కనుక విత్తనము ఎంత చిన్నదైనప్పటికీ కూడా ఎంతో గొప్ప కోతని తేగలదు. ఇక్కడ యేసు ఆ ఆవగింజను ప్రస్తావిస్తున్నప్పుడు ఆ ఆవగింజ అంధకారములో పాతిపెట్టబడ్డది. మీరు ఈ ఆవగింజ యొక్క ఫలితమును వెంటనే చూడకపోవచ్చు. కొన్నిసార్లు ఈ విత్తనం ఎదగడానికి సమయమును తీసుకుంటుంది. ఈ చిన్న ఆవగింజలో ఏదో దాగి ఉన్నది. సామెతనే యేసు ఇక్కడ ఉపయోగిస్తూ ఉన్నారు. శిష్యులకి మీ విశ్వాసము ఆవగింజ వలె ఉండాలి అని అర్థం చేపిస్తూ ఉన్నారు. దాని అర్థం ఏంటంటే ఈ ఆవగింజ అది ఎంతో చిన్నదిగా కనపడ్డప్పటికీ కూడా అది దానిలో ఎంతో సామర్థ్యమును, బలమును కలిగి ఉన్నది. ఎందుకంటే ఒక్కసారి ఇది ఎదగడం ఆరంభించిందంటే ఇరవై అడుగుల ఎత్తు ఇది ఎదగగలదు మరియు ఇరవై అడుగుల వెడల్పు ఎదగగలదు. కనుక ఇక్కడ మనం ఊహించుకోగలుగుతాము దాని ప్రదర్శన యొక్క ఫలితం కానీ దాని యొక్క మార్పు కానీ అది ఒక మహావృక్షముగా ఎలా అవుతుంది. ఈ విషయమై మనము నిర్లక్ష్యం చేయకూడదు. ఆయన ఇక్కడ విశ్వాసం గురించో నమ్మకం గురించో మాత్రమే చెప్పట్లేదు, కానీ దాన్ని మీరు ఒక చిన్న గింజ వలె కొనసాగించగలిగితే మీ హృదయములో అప్పుడు మీరు కొండలని కూడా కదిలించగలరు. ఇక్కడ ఆయన ముఖ్య ఉద్దేశము మీరు నిజంగా కొండల్ని కదిలించాలని కాదు, కానీ ప్రభువు ఆయన శిష్యులకి మరియు మనకి తెలియజేస్తున్నది ఏంటంటే, మీ విశ్వాసం ఒకవేళ ఆవగింజంత ఉన్నట్లయితే, అంటే ఆవగింజ కలిగి ఉన్న సామర్థ్యము, ఆవగింజలో ఉండే వరము ఏంటంటే బలమైన గాలుల మధ్య పెరుగుతూ ప్రతికూల పరిస్థితులని తట్టుకుంటూ ఒక మహావృక్షమై పెద్దదిగా ఎదుగును. ఒక్కసారి మహావృక్షం అయ్యాక ఎటువంటి దాన్నైనా ఎదిరించి నిలబడును. కావున ఈ ఆవగింజ ఇరవై అడుగుల ఎత్తు, ఇరవై అడుగుల వెడల్పు పెరుగుటలో ఒక ప్రక్రియ కలదు. దాని అర్థము మన క్రైస్తవ జీవితాల్లో నిజమైన యేసు క్రీస్తు విశ్వాసులుగా మనము కూడా అటువంటి కష్టాల గుండా, శ్రమల గుండా మరియు శోధనల గుండా వెళ్ళాలి. క్రైస్తవులుగా మనము ఈ ఆవగింజ వలె వాతావరణమునకి, గాలులకి, తుఫాన్లకి కొట్టబడుతూ ఉంటాము. కానీ మీ విశ్వాసమైతే దేవుని వాక్యం అనే మట్టిలో వేర్లతో సహా నాటబడి ఉండాలి. ఇప్పుడు ఇది ఒక ముఖ్యమైన తాళం చెవి. మీరు అలా వేర్లతో సహా దేవుని వాక్యం అనే మట్టిలో నాటబడితేనే తప్ప ఆ ఆవగింజ అనేది ప్రదర్శింపబడలేదు. అది చిగురించి కావలసినటువంటి ఆ మహావృక్షము అవ్వలేదు. యేసుక్రీస్తు యొక్క రక్షణ నీ హృదయంలో పొందినప్పుడు, నీవు తిరిగి జన్మించిన క్రైస్తవ అనుభవాన్ని పొందినప్పుడు నిన్ను నీవు ఒక ఆవగింజగా అనుమతించుకోవాలి. ప్రభువు యొక్క రక్షణ తట్టుగా నడిపించే ఈ ప్రయాణానికి తిరిగి జన్మించే అనుభవము కేవలం ఒక ఆరంభముగా ఉంటుంది. కనుక నీవే ఒక ఆవగింజవవ్వాలి. దేవుని యొక్క వాక్యము నీ హృదయములో లోతుగా నాటబడాలి. ఎప్పుడైతే దేవుని వాక్యము నీ హృదయములో లోతుగా నాటబడితే తప్ప దేవుడు నీ జీవితంలో చేసేటటువంటి కార్యముల వెడల్పు ఎత్తు నీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ శిష్యులు మత్తయి పదిహేడవ అధ్యాయంలో వారు వారి సొంత సామర్థ్యాలపైన ఆధారపడాలని చూశారు. వారు అనుకుంటున్నారు విశ్వాసం అనున్నది సాధారణమైన మాటలు బయటికి పలుకుటనే అని. సరే, నేను దీన్ని నమ్ముతున్నాను, ఇప్పుడు యేసు నామంలో నేను ఆజ్ఞాపిస్తున్నాను, ఈ కొండ ఏ ఏ నుంచి బికి కదలవలెను. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ఈ శిష్యులు విశ్వాసాన్ని శారీరకంగా మాత్రమే సాధన చేస్తున్నారు. రోమా పదిహేడు ఇరవై ఈ వచనానికి బదులుగా మనము రోమా ఎనిమిదవ అధ్యాయము ద్వారా ఆవగింజగా ఎలా మారగలము అని తెలుసుకుంటాము. మీరు సమయము తీసుకొని రోమా ఎనిమిది చదవగలిగితే మీకు అర్థమవుతుంది మనము శరీరానుసారులుగా దేవునికి ఇష్టలుగా ఉండలేము అని. ఆత్మ ద్వారా మాత్రమే ఆయనకు ఇష్టలుగా ఉండగలము. దాని అర్థము మీరు దేవునితో ఆత్మ ప్రాంగణంలో సంబంధించబడి ఉండాలి. మనము రెండు వేరువేరు ప్రాంగణాలలో జీవిస్తూ ఉన్నాము. ఒకటి మనము మన సహజ సిద్ధమైన కళ్ళతో చూడగలిగేది, ఇంకొక ప్రాంగణము మన పక్కనే అదృశ్యమై జరుగుతున్నటువంటి కార్యములు. కనుక ఒకే సమయంలో ఎన్నో కార్యక్రమాలు భౌతిక మరియు ఆత్మీయ ప్రాంగణాల్లో జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనము దేవుని వాక్యమును బోధిస్తూ ఉన్నాము మరియు మీరు తాకగలిగే, అనుభూతి చెందగలిగే కొన్ని వస్తువులు ఉన్నాయి. అంతేకాకుండా ఇదే గదిలో కొన్ని వేరే క్రియలు కూడా మనకి దృశ్యమై జరుగుతూ ఉంటాయి. ఆ విషయాలు కేవలం ఆత్మరంగంలో మాత్రమే కనపడతాయి. మీ పక్కనే నిలబడి ఉన్న దూతని మీరు చూడగలుగుతారు. ఈ గదిలో ఎవరు కదులుతూ ఉన్నారు అనేది చూడగలుగుతారు. ఇంకేమేమి జరుగుతున్నాయి అనే ఈ ప్రత్యేకమైన వరము దేవుడు మనకిస్తాడు. ఎప్పుడైతే ఆయన చిత్తంలో కదులుతూ ఆయన యొక్క ప్రణాళికలని, ఆయన యొక్క విషయాలను మన జీవితంలో జరుగుటకు అనుమతించినప్పుడు. మనకు ఆ వరాలేవో కావాలని ఆయనను మనం వెతకూడదు. వరాలంటే అవి దేవుడు మనకు ఒక బోనస్గా ఇస్తాడు. కానీ దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము దేవుని యొక్క వాక్యంలో నివసించాలి.
ఆ వాక్యమనే మట్టిలో నాటబడి ఉండాలి. ఇది ఎలా జరుగుతుంది? ఒక ఆవగింజని మీరు సాధారణమైన భూమిలో వేశారనుకోండి, అది ఇరవై అడుగుల ఎత్తు వెడల్పు పెరగగలదా? లేదు. ఈ ఆవగింజ అనేది ఆ భూమి యొక్క అంధకారంలోకి వెళ్ళాలి. ఆ భూమిలో ఎంతో లోతైన ప్రాంతానికి వెళ్ళి అక్కడ వేర్లు చిగురించాలి. అలా జరిగితే మాత్రమే అది ఎటువంటి వాతావరణాన్ని తట్టుకొని జీవించగలదు. అప్పుడు అది ఎంతో అందమైనదిగా ఎదుగును. మీ జీవితం యొక్క ఫలము యేసుక్రీస్తుగా ఉండాలి. పరిశుద్ధాత్మ కేవలము మిమ్మల్ని నడిపించుటకు, మీతో సంభాషించుటకు, దేవుని వాక్యం మీ హృదయంలో సరిగా నాటబడిందా లేదా అని చూచుటకు సహాయం చేయును. మరియు ఈ వాక్యము ద్వారా ప్రభువు యొక్క ఆత్మ మీ లోపలికి సజీవముగా వచ్చును. అప్పుడు మీకు తెలుస్తుంది ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం మాట్లాడాలి, ఈ సమస్తమును ఆయన చిత్తానుసారముగా. కనుక ఇది చాలా ప్రాముఖ్యమై ఉన్నది. ఈ శిష్యులు వారి సొంత సామర్థ్యాలపైన ఆధారపడి ఉన్నారు. వారు యేసుతో సంచరిస్తున్నందువల్ల యేసు యొక్క సన్నిధితో ప్రభావితమయ్యి ఇది ఎంతో సులభమైనది మిరాకిల్స్ చేయడము అని అనుకున్నారు. యేసు చెప్తున్నాడు, అయ్యో అల్ప విశ్వాసులారా అని. దానర్థము దేవుని యొక్క ఆత్మ వారి జీవితాల్లో పనిచేయడము వారు ఇంకనూ అనుభవించలేదు. దేవుని యొక్క ఆత్మ వారిని ఒక రూపంలోకి తెస్తూ, వారిని మారుస్తూ, సిద్ధపరుస్తూ, ఇటువంటి అద్భుతాల వైపుగా నడిపిస్తూ, దయ్యాలని వెళ్ళగొడుతూ, దురాత్మలను విడిచిపెట్టమని ఆజ్ఞాపించగలరు. అందుకనే యేసు వారికి వివరిస్తూ, మీరు విశ్వాసములో కొదవగా ఉన్నారు, మీ సొంత సామర్థ్యాలపైన ఆధారపడకుడి అని చెప్తున్నారు. వారికి విశ్వాసం కొదువగా ఉన్నందువల్ల వారు ఇంకనూ యేసుక్రీస్తు యొక్క స్వభావమును అర్థం చేసుకోవలసిందిగా ఉన్నది. వారు యేసు అనే ఒక వ్యక్తితో సంచరిస్తున్నారు, కానీ క్రీస్తు అనే ఒక ఆత్మ కూడా కలదు. ఆయన నామంలో రెండు విషయాలు కలవు, యేసు మరియు క్రీస్తు. యేసు అంటే ఆయనను ఒక వ్యక్తిగా పిలుస్తున్నారు, ఈ భూమిపైకి ఒక వ్యక్తిగా వచ్చారు. మరియు ఆ యేసు అనే నామం ఎప్పుడు శక్తివంతమవుతుంది? ఎప్పుడైతే ఆ నామమునకు క్రీస్తు అనే ఆత్మ జత చేయబడుతుందో. అప్పుడు మీరు ఎప్పుడైతే యేసు నామంను పిలుస్తారో అద్భుతాలు చూడగలరు మీ జీవితాల్లో. కావున క్రీస్తు యొక్క ఆత్మ జత చేయబడాలి. యేసు నామంను మీరు పిలిచినప్పుడు ఎలా క్రీస్తు యొక్క ఆత్మ సజీవమవుతుంది? కేవలము ఎప్పుడైతే మీరు యేసుక్రీస్తు యొక్క స్వభావమును తెలుసుకోగలుగుతారో అప్పుడు. ఆయన యొక్క వాక్యాన్ని అనుదినము ధ్యానించినప్పుడు ఆయన యొక్క స్వభావాన్ని తెలుసుకోగలరు. అనుదినము మీరు బైబిల్ చదువుతుండగా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ లేఖనాలలో దేవుని యొక్క స్వభావమును అండర్లైన్ చేయాలి. ఒక్కసారి మీరు అలా మీ వ్యక్తిగత జీవితంలో ప్రభువుని తెలుసుకోవటంలో ఆ వచనాలని మీరు అండర్లైన్ చేస్తూ ఇది దేవుని యొక్క స్వభావం అని గమనించగలిగితే ఇది ఆయన హృదయము. ఇటువంటి విషయాలు ఆయనకు నచ్చవు. ఇటువంటి విషయాలు ఆయన నేను చేయాలని కోరడు. ఇటువంటి విషయాలను ఆయన నేను చేయాలని కోరుతున్నాడు. అప్పుడు మీకు దేవుని యొక్క వ్యక్తిత్వం పైన, స్వభావం పైన ఒక గ్రహింపు వచ్చును. దాని అర్థము మీరు ఆయన హృదయాన్ని తెలుసుకుంటున్నారు. మీరు కేవలం దేవుని వాక్యం చదవట్లేదు. మీరు వివాహం చేసుకోబోయే వ్యక్తితో మీరు కొంత సమయము గడిపితే తప్ప ఆ వ్యక్తి యొక్క మనస్తత్వం మీకు అర్థం కాదు. మీకు అర్థం కాదు ఆ వ్యక్తికి ఎప్పుడు కోపం వస్తుంది, ఎప్పుడు సందేహం కలదు, ఎప్పుడు ద్వేషిస్తారు, ఎప్పుడు ఆ చేదైన స్వభావం వస్తుంది అని. మీరు ఆ భాగస్వామితో సమయము గడిపితే తప్ప మీకు ఇటువంటి విషయాలు ఏవీ అర్థం కావు. మీరు మీ భర్తతో కానీ, మీ భార్యతో కానీ, లేదా మీ కుటుంబంలో ఉన్న ప్రియమైన వ్యక్తితో కానీ కొంత సమయము తీసి వారితో కలిసి మీరు గడపగలిగితే తప్ప వ్యక్తికి ఇది నచ్చుతుంది, ఇలా చెయ్యొచ్చు అని మీ హృదయాన్ని మీరు మార్చుకోగలరు. అప్పుడు మాత్రమే మీరు మీ హృదయములో ఆ వ్యక్తి గురించి ఒక ముగింపుకు రాగలరు. అదేవిధంగా మీరు దేవుని వాక్యం చదివినప్పుడు ఎలా అది పాతిపెట్టబడి నాటబడుతున్నది అని అర్థమవుతుంది. ఉదాహరణకి ఒక డైరీ తీసుకొని మీరు చదివినటువంటి లేఖనాలను లిస్టుగా రాసుకుంటూ అండర్లైన్ చేసుకోండి. ఏ ఏ విషయాలు దేవుని యొక్క హృదయానికి సంబంధించినవి, ఏ ఏ విషయాలు దేవుని యొక్క స్వభావమును మీకు వెల్లడి చేస్తున్నాయి, ఏ ఏ విషయాలు దేవుని యొక్క వైఖరిని తెలియజేస్తూ ఉన్నాయి. ఈ రకంగా మీరు ఆయన యొక్క స్వభావమును మీలో నిర్మించుకోగలరు. మరియు అప్పుడు అది మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా, అది మీ ఉద్యోగమైనా, మీ పాఠశాల అయినా, మీ కాలేజ్ అయినా, లేదా మీ అనుదిన జీవితంలో ఈ విషయాలు మీరు చేస్తే పర్వాలేదని, ఈ విషయాలు దేవుని చిత్తములో మంచివి కావు అని మీకు జ్ఞాపకం చేస్తాయి ఆ లేఖనాలు. ఈ రకంగా మీరు మన ప్రభువైన యేసు క్రీస్తుతో అన్యోన్యతని పెంచుకోగలరు. క్రీస్తు యొక్క ఆత్మ క్రియారూపకం అవుతుంది. ఇప్పుడు మీరు యేసు క్రీస్తు నామంని పిలిచినప్పుడు మీరు విడుదలని మీ జీవితాల్లో అనుభవించెదరు. మీరు మీ జీవితాల్లో యేసు ప్రభు యొక్క శక్తిని అనుభవించారు. చాలు మీకు ఇలా అనిపిస్తూ ఉండవచ్చు, మీరు ఒంటరిగా ఉన్నట్టు, అందరి నుంచి దూరమైనట్టు, దేవుడి నుంచి ఎటువంటి సమాధానం ఒక ప్రత్యేకమైన విషయంలో రావట్లేదు అని. కానీ సహోదరులారా, నన్ను చెప్పనీయండి, ఈ ఆలస్యం అనేది మిమ్మల్ని తృణీకరించడం కాదు. అందుకనే నా ప్రియ సహోదరి సహోదరులారా, రెండవ విషయముగా మనం ఇక్కడ నేర్చుకున్నది ఏంటంటే, ఈ లేఖనాల నుంచి ఈ వేర్లనేవి ఎంతో లోతుగా నాటబడి ఉండాలి. రెండవదిగా అది మీ సామర్థ్యాలపైన ఆధారపడి ఉండకూడదు. పై పైన మాత్రమే దేవుని వాక్యమును ప్రత్యక్షత పొందుకోవడం కాదు, కానీ ఎంతో లోతుగా మనము అర్థం చేసుకోగలగాలి వాక్యమును. ఇది మీరు కొలసీలకు రాసిన పత్రిక రెండు ఏడులో చూడగలరు. మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఇప్పుడు మీరు పోల్చుకోగలరా, మనము రోమా పదిహేడు ఇరవైలో ఏమి చదివామో దాన్ని దీంతో, అంటే కొలసీలకు రాసిన పత్రిక రెండు ఏడుతో. దాని అర్థము ఆ విత్తనం యొక్క వేరు ఎంతో లోతుగా పారుతూ ప్రవహిస్తూ అక్కడ ఎంతో లోతైన మట్టిలో స్థిరపరచబడి ఉండాలి. అందుకనే పౌ పౌలు ఇక్కడ రాస్తున్నాడు కొలసీలకు రాసిన పత్రిక రెండు ఆరులో, వేరు పారిన వారై. మీ వేర్లేంటి? మీరు ఒక వారసత్వాన్ని కొనసాగిస్తూ ఉన్నారు, ఒక వంశావళి నుంచి మీరు వస్తూ ఉన్నారు.
ఈ తరాలుగా మనము కొన్ని శాపాలను కూడా కొనసాగిస్తూ ఉన్నందువల్ల ఆ వేర్లని కత్తిరించాలి. అటువంటి వేర్లని పెరికివేయవలెను. అటువంటి కొండల గురించే దేవుడిక్కడ సంబోధిస్తూ ఉన్నాడు. ఆయన మీ జీవితంలోకి ఎంతో లోతుగా వెళ్ళాలని కోరుతున్నాడు. మీరు కేవలం పైనున్నటువంటి స్థాయినే చూస్తూ ఉన్నారు. ఒక అద్భుతం జరిగితే సరిపోతుంది అనుకుంటున్నారు. ఒక రాజీ పడిన జీవన శైలిలో మీరు జీవిస్తూ ఉన్నారు. జీవితాల్లో రెండు రకాలుగా ఉంటూ ఉన్నారు. మీరు వేడిగాను చల్లగాను ఉంటున్నారు. మీ కాళ్ళని రెండు పడవల్లో ఉంచుతూ ఉన్నారు. మిమ్మల్ని మీరు క్రైస్తవులుగా అనుకుంటున్నారు కేవలం మిమ్మల్ని దానియేలను సమూయేలను పిలువబడ్డం వల్ల. దానివల్ల పరలోకం ప్రవేశించుటలో మీ టికెట్ కన్ఫామ్ కాదు. నన్ను చెప్పనివ్వండి నా సహోదరి సహోదరులారా, మీరు ఇలా అనుకుంటుండవచ్చు, నా తాతగారు ముత్తాతగారు ఒక పెద్ద పాస్టర్ లేదా బిషప్ అని, కాబట్టి నేను ఖచ్చితంగా పరలోకానికి వెళ్తాను అని. లేదు, ఇది మీ వ్యక్తిగతమైన ఖాతా, మీరు మీ సొంతగా రాసుకోవాలి. ఒకవేళ యేసుక్రీస్తు ఇప్పుడు వచ్చినట్లయితే మీరు ఆయనతో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా అన్న ప్రశ్నని అనుదినము మీకు మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజు ఆయన వచ్చినట్లయితే నేను ఎత్తబడతానా? నేను లోతుగా వేర్లతో సహా పాతి పెట్టబడ్డానా వాక్యములో? ఈ రోజు మీకు బోధిస్తుండగా నన్ను కూడా నన్ను నేను అడగవలసిన ప్రశ్న, అద్భుతాలకి, ప్రార్థనలకి, విన్నపములకు మించి నేను వెళ్ళగలనా? మనకు మనము అనుభవిస్తే తప్ప మనము ఏది ఇతరులకు బోధించలేము. కాబట్టి నన్ను నేను కూడా అడుగుతున్నాను ఈ ప్రశ్న, నేను యేసు వస్తే ఎత్తబడతానా? ఈరోజు నేను లోతుగా నాటబడ్డానా దేవుని వాక్యములో? ప్రాణములో లోతైన ప్రాంతాల్లో ఆయన వాక్యం ప్రవేశించిందా? శత్రువు మన జీవితాల్లోకి తెచ్చేటటువంటి అబద్ధాలే కానీ, మోసపూరితమైనవే కానీ, ప్రతికూలమైనవే కానీ నేను వేర్లతో సహా పెకిలించి వేశానా? కాబట్టి ఇటువంటివన్నీ మనం ప్రతిరోజు ఆత్మ పరిశీలన చేసుకోవడం చాలా ప్రాధాన్యమైనది. ఎటువంటి సంభాషణల్ని కలిగి ఉంటున్నారు, ఎటువంటి స్నేహితులతో మీరు సంచరిస్తూ ఉన్నారు, ఎటువంటి విషయాలను మీరు వింటూ ఉన్నారు, ఈ విషయాలన్నీ చాలా ముఖ్యము. ఈ రోజు మన జీవితాల్లో జరిగే సమస్తమును పట్టించుకోకుండా నిర్లక్ష్యముగా ఉంటున్నాము. సమస్తము పర్వాలేదులే అనుకుంటూ ఉంటున్నాము. మనము సోమవారం నుంచి శనివారం వరకు ఆయన సన్నిధిలో కదలగలగాలి. పౌలు చెప్తున్నాడు, మీరు వేరుపారిన వారై ఆయనలోనికి, ఎవరిలోనికి? ఈ రోజు మన వేర్లు ఈ లోక సంబంధమైన విషయాల్లో నాటబడి ఉన్నాయా? ఈ లోక మర్యాదలే కానీ, ఈ లోకము విషయంలో మనం ఆందోళన చెందుతూ ఉండడం కానీ, లోక విషయంలో మనం ఆనందిస్తూ ఉండడం కానీ, లేదా మనం ఎన్నో భారాలను కలిగి ఉన్నాము. మనం ఏ క్షణమైతే ఈ సంభాషణను ఆరంభించామో మన జీ మన ఇంట్లో కొన్ని ప్రశ్నలు వస్తుంటాయి, మన జీవితాల్లో పూర్తి చేయాల్సిన విషయాలంటూ, ఎంతో వ్యాపారం జరగాల్సింది అంటూ. ఇక్కడ పౌలు చెప్తున్నాడు, మీ వేర్లు ఆయనలోనికి పారునట్టుగా ఎంతో లోతుగా పారవలసిన ఉన్నది. మీరు ఆలోచించండి ఎంత లోతు అని. మీరు కేవలం ఒక పది లేఖనాలు జ్ఞాపకం ఉంచుకుంటున్నారా? దాంతో మీకు సరిపోయిందా? మీకున్నటువంటి సమస్యను బట్టి మీరు కొన్ని లేఖనాలనే వెతుకుతూ వాటిపైన ఆధారపడుతూ ఉన్నారు. ఎవరో ఒక ప్రార్థనని నేర్పించినందువల్ల మీకు సమస్య వచ్చినప్పుడల్లా అదే క్రమంలో ప్రార్థిస్తూ ఉన్నారా? లేదు. మీరు అనుభవించింది కేవలం ఒక శిశువు క్రైస్తవుల వంటి వారిదే. మీరు ఇంకనూ పాలు తాగుచూ ఉన్నారు, కానీ మీరు పాలు తాగుట నుంచి ఘన పదార్థము తీసుకునేవారుగా అవ్వాలి. ఒక శిశువు తన జీవితకాలం అంతా కూడా పాలు తాగేటటువంటి బిడ్డను మీరు కలిగి ఉండలేరు. వాళ్ళు బాధ గుండా వెళ్ళాలి, వారు బలము లేకుండా అయిపోతారు అలా చేస్తే. అప్పుడు వారు త్వరలో చనిపోతారు. కాబట్టి మీరు ఇప్పుడు సరైన ఆహార పదార్థాలు, మాంసాహారము, పౌష్టికాహారము తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మీకు పౌష్టికాహారం లభించు. ఎన్నో వైరస్లు, క్రిములు ఉన్నప్పటికీ కూడా మీలో ఉండేటటువంటి ఆ బలము మిమ్మల్ని కష్టకాలంలో కాపాడుతూ సహాయం చేస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, సందేశంను మీరు తీసుకోవాలని నేను ఆశిస్తున్నాను. నీవు లోతుగా పాతిపెట్టబడ్డావా? అదే పౌలు చెప్తున్నాడు, నేను చెప్తున్న మాట కాదు. కొలసీలకు రాసిన పత్రిక రెండు ఆరు, ఆయన యందు వేరు పారిన వారై. మనం దేవుని వాక్యాన్ని ఎంతో జాగ్రత్తగా ధ్యానించాలి. ఆ నాకు తెలుసు ఆదికాండం నుంచి ప్రకటనల వరకు, ఆ నాకు ఇవన్నీ తెలుసు. లేదు, అలా కాదు. ఈ ధ్యానం అనేది ప్రత్యక్షతలను తెస్తుంది. ప్రత్యక్షత అనేది విడుదలని మన జీవితాల్లోకి ఇస్తుంది. అలానే ఇది సంబంధించబడి ఉన్నది. మనం ఒక చిన్న బిడ్డ వలె దీన్ని ధ్యానిస్తూ ఉండగా ఈ మాటకు అర్థమేంటి? మీరు ఆయన యందు వేరు పారిన వారై. ప్రభువా, ఈ రోజు నా వేర్లు ఎక్కడ ఉన్నాయి? ప్రభువా, నా వేర్లు నీతో జత చేయబడి ఉన్నాయా, లేదా శత్రువైన సాతానుతోనా, సాతాను ప్రభావముతోనూ సాతాను నిబంధనతోనూ నేనున్నానా? ఈ రోజు ఇలా ప్రార్థించండి, ప్రభువా, నా వేర్లు ఎక్కడ బంధించబడి ఉన్నాయి? సాతాను స్వభావంతోనా, దాని యొక్క ప్రవర్తనతోనా, దాని యొక్క నిబంధనతోనా? మరియు మీరు పరీక్షించుకోండి. ఒకవేళ మీకు అలా తెలిసినట్లయితే మీరు సాతాను యొక్క స్వభావంతోను, ప్రవర్తనతో, నిబంధనతోను సంబంధించబడి ఉన్నారంటే ఇప్పుడు మీరు దాన్ని పరిత్యగించి ఒప్పుకోండి. చెప్పండి, ప్రభువా, ఈ పది విషయాలు లేదా ఇరవై విషయాలు అవి ఎన్నైనా కానీ పరిశుద్ధాత్మ దేవుడు మీకు జ్ఞాపకం చేస్తాడు, మీ హృదయాన్ని మీరు పరీక్షించుకునేటట్టు. ప్రార్థనలో మీరు వాటిని విడిచిపెట్టండి మరియు చెప్పండి, ప్రభువా, నాకు విడుదలను దయచేయండి ఈ విషయాల నుంచి. నేను దురాత్మతో ఇలా సంబంధం కలిగి ఉన్నాను, నేను పోర్నోగ్రఫీ చూస్తున్నాను, నేను అటువంటి చెడ్డ విషయాలను చూస్తూ ఉన్నాను, నేను టిక్ టాక్ లో చూసే వాటన్నిటిపైన ఎంతో ఉత్సాహం కలిగి ఉన్నాను, అనవసరమైన విషయాలు ఫేస్బుక్ లో చూస్తూ ఉన్నాను, ఫోన్లో వచ్చేటటువంటి అనవసరమైన విషయాలన్నిటి విషయంలో నేను ఎంతో పాతి పెట్టబడి రూట్స్ తో సహా కలపబడి ఉన్నాను. మరెన్నో విషయాలు మీ వాక్యం కాకుండా ఎన్నో విషయాలు నన్ను మృంగివేస్తున్నాయి ప్రభువా. ఈ లోక సంబంధమైన విషయాలన్నీ నన్ను ఆక్రమించి ఉన్నాయి. మీరు వాటిని విడిచిపెట్టి నేను అటువంటి స్నేహాలను కలిగి ఉన్నానా, అటువంటి విషయాలతో సంబంధాలు కలిగి ఉన్నానా? కనుక ప్రభువా, నాకు సహాయం చేసి విడుదల చేయండి. ప్రభువు సహాయం చేస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, వేర్లను పరీక్షించుకోండి. అదే మీ హోంవర్క్, మీరు చేయవలసినది. మీ వేర్లను పరిశీలన చేసుకోండి. ఈ ప్రసంగం అయిపోయిన తర్వాత వెళ్ళి ప్రభువా నా వేర్లు నీలో ఉండునుగాక అని కేవలం చెప్పకండి. మిమ్మల్ని ఒక దాంతో నింపక మునుపు కొన్ని విషయాలను తీసేయాలి. కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసుని అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు. చిట్ట చివరిగా మీరు ఒక ఆత్మ. మీరు ఏదైతే మాట్లాడతారో వాటికి శక్తి కలదు. మీరు ఏదైతే ఆలోచిస్తారో అది అనుదినము మీ నుండి ఉత్పత్తి అగును. మీరు మీ జీవితాన్ని ఆయన యందు నిర్మించుకుంటేనే మీ జీవితము ఫలభరితమవును. అది ఒక పునాది వలె అగును. ఇప్పుడు మనం కేవలం పునాదుల గురించే మాట్లాడుతున్నాం. మనం ఇంకా స్తంభముల యొద్దకు చేరలేదు. మనం ఇంకనూ ప్రాథమిక స్థాయిలోనే ఉన్నాము. అప్పుడు మీ విశ్వాసము బలంగా ఎదుగును ఆ పునాదిని బట్టి సత్యములో. కనుక ఎక్కడ ఉన్నది ఇప్పుడు మీ పునాది? సత్యములో. వాక్యము అదేదో కాదు, దేవుని యొక్క హృదయము, ఆయన స్వభావము. అనుదినము మీరు దేవుని యొక్క స్వభావాన్ని తెలుసుకుంటూ ఉన్నారు. అదే మనం చెప్తూ ఉంటాము సువార్త సత్యమని. ఇప్పుడు విశ్వాసం బలపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. సన్నిధిలోకి మీరు వెళ్ళినప్పుడల్లా కృతజ్ఞతార్పణలతో వెల్లుడి. ఆయన సన్నిధిలో మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండుడి. ప్రభువా, నాకు ఈ సమస్యలన్నీ ఉన్నాయి, నాకు తెలుసు, ఇంతటి భారముతో నేను మీ యొద్దకు వచ్చాను, కానీ నేను నీ వాక్యములో పాతిపెట్టబడి నాటబడ్డాను కాబట్టి దేవుని వాక్యము అనే దానిపైన నా పునాదిని నిర్మించుకోగలిగాను. ఇప్పుడు నాకు నా ఆత్మలో తెలుసు, నాకు ఆ లోతైన నమ్మకం ఉన్నది, నీవు నన్ను విడిపించావు అనుదినము కలిగి ఉన్న ఆ తలనొప్పుల నుంచి. కనుక ఇక ఎంత మాత్రము నేను నాపైన ఆధారపడనక్కర్లేదు. ఇప్పుడు నేను ఒక స్థానానికి చేరుకున్నాను, ఎక్కడైతే దేవుని పైన ఆధారపడతానో అక్కడికి. అటువంటి రూపాంతరం కొరకే దేవుడు శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. సమస్త శక్తి యేసుకు సంబంధించిందే, కానీ విశ్వాసం అనేది మనము సాధన చేయవలసింది. ఎప్పుడైతే దేవుడు చెప్తున్నాడో మీరు ఆవగింజంత విశ్వాసము కలిగి ఉన్నా కానీ ఆత్మశక్తిని మన జీవితాల్లో అనుభవించాలి. మత్తయి పదిహేడు ఇరవై ప్రకారంగా నేను నమ్ముచున్నాను మీరందరూ ఇది నేర్చుకున్నారు అని. మనము విశ్వాసం గురించి ఇంకా అర్థం చేసుకోవటానికి కొనసాగించాలి. ప్రార్థిద్దాము. మా కృపగల ప్రేమగల పరలోకమందున్న తండ్రి, ప్రభువైన నజరేయుడైన యేసు క్రీస్తు మీకు వందనములు చెల్లిస్తున్నాం. మాకు ఇచ్చిన ఈ సమయానికై మీకు వందనాలు ప్రభువా. పరిశుద్ధ నామమునకే మేము మహిమపరుస్తూ స్తుతిస్తున్నాం ప్రభువా. ప్రభు అయిన యేసు, మా హృదయపు తలుపుల్ని మీరు తెరిచినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. విశ్వాసము తట్టు మా హృదయపు తలుపులను తెరిచినందుకు మీకు వందనాలు తండ్రి. ప్రభువా, ఈ రోజు మేము ప్రార్థిస్తున్నాము, మా వేరులు మీ యొక్క వాక్యములో పాతిపెట్టబడాలి అని. మీ వాక్యం మా జీవితంలో సజీవమై ఉండాలి. మేము లేఖనాలు చదివినప్పుడల్లా మేము ప్రార్థిస్తున్నాము యేసు ప్రభువా, ఈ వాక్యములు మా జీవితాల్లోకి వెళ్ళి అవి నిజమవ్వాలి. చదువుతుండగా ఆ వాక్యము ఆ ప్రత్యేకమైన పరిస్థితిలో సంఘటనలోకి మేము కూడా వెళ్ళాలి. ఆ రోజుల్లో మీరు ఆ ప్రజలకి ఏం చెప్తున్నారో మేము అనుభవించాలి. అదే విషయాలు మేము మా ప్రస్తుత జీవితాల్లో కూడా పరిస్థితుల్లో కూడా అనుబంధించి అనుభవించి చూడాలి. ఆ వాక్యం ఒక లోతైన మట్టిగా మా హృదయంలో అయ్యి మేము ఫలాలు ఫలించేవారుగా ఉండాలి. కొండలని కదిలించే చెట్లుగా మేము అవ్వాలి. ఆ తుఫాన్లే కానీ, ఆ బాధలే కానీ, ఆ కష్టాలే కానీ, అబద్ధాలే కానీ, శత్రువు ఏదైతే మా హృదయాల్లో పెట్టాడో వాటన్నిటినీ ప్రభువా తీసేస్తూ జీవాన్ని యేసునామంలో ప్రకటిస్తున్నా. ఈ ప్రసంగం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభువా నేను విడుదలని జీవితాల్లోకి పలుకుచున్నాను. ప్రభువా, నేను ప్రకటిస్తున్నాను, మీరు వారిని దర్శించి విడుదల చేస్తారు అని. నేను ప్రార్థిస్తున్నాను, వారు పరిశుద్ధాత్మ యొక్క ఆనందాన్ని అనుభవిస్తారని, శక్తిని అనుభవిస్తారని వారు తెలుసుకోవాలి ప్రభువ. కేవలం మీ వాక్యము ద్వారానే వారు కొండల్ని కదిలించగలరు అని ప్రభువ, ఒక్కసారి అది వారి హృదయములో స్థిరపరచబడితే వారు అసాధ్యమైన సమస్తమును కూడా చేయగలుగుతారు. అప్పుడు సమస్తము కూడా సాధ్యమవుతాయి ప్రభువా. కృపకై మీ కటాక్షమునకై యేసు మీకు వందనములు. మీ నామము మహిమపరచబడినట్లు ప్రశస్తమైన నామంలో ఈ ప్రార్థన ముద్రిస్తూ బంధిస్తున్నాము. ఆమెన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు కృతజ్ఞతలు మా అందరితో ఈ సమయం గడుపుచున్నందుకు. మరియు మేము నమ్ముచున్నాము ఈ ప్రసంగం మీ అందరికీ ఒక ఆశీర్వాదముగా ఉన్నట్టు. మీరు ఒక అవగింజగా ఉండి దేవుని సన్నిధికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాపూర్వకంగా ప్రవేశించుడి.